Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందన వచనం తెలియజేస్తుంటున్నాను. మనం ఇప్పటికే ప్రత్యక్ష గుడారం గురించి చాలా విషయాలు నేర్చుకుంటూ వచ్చాము. దాని కొలతలు, దాని సంఖ్యలు, అలానే బలిపీఠం గురించి కూడా మనం నేర్చుకున్నాం. అయితే కనుక ఈరోజు మనము ద్వారం గురించి నేర్చుకుందాం. మొట్టమొదటిగా ప్రత్యక్ష గుడారానికి ఒకే ద్వారం కలదు. ఈ ఆవరణంలో ప్రవేశించుటకు ఒక ప్రవేశ ద్వారం కలదు. దీనిని ఆవరణపు ద్వారము అని అందురు. నిర్గమకాండం 27వ అధ్యాయం 16వ వాక్యం. ఈ ద్వారం తప్ప ప్రత్యక్ష గుడారంలోనికి వేరొక మార్గము లేనే లేదు. యేసు ప్రభు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఈ ద్వారం యొక్క భావమునే ఆయన వివరించాను. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడును అని చెప్పి యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వాక్యంలో చూస్తాం. నేనే మార్గం, సత్యం, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఆయన ద్వారానే మనకు తండ్రి యొద్దకు ప్రవేశం లభించిందని చెప్పి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 18వ వాక్యం, 3వ అధ్యాయం 12వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఆయన ఒక్కడే రక్షకుడు, ఏ మార్గంలోనైనా రక్షణ కలదని అనేకులు చెప్పేటువంటి మాటలో వాస్తవం లేదు. ఎందుకంటే కనుక ఒకే ద్వారం కలదు, పరలోకానికి, స్వర్గానికి, మోక్షానికి యేసుక్రీస్తే మార్గమై ఉన్నాడు. రెండవదిగా ద్వారం చాలా విశాలమైనది, 20 మూరల వెడల్పు ఉన్నట్టు మనం చూస్తూ ఉంటాం. అంటే దాదాపు చాలా విశాలంగా ఉంటుంది అన్నమాట. ఎవరైనా కూడా దీని గుండా ప్రవేశించవచ్చు. లావుగా ఉన్నా ఎలా ఉన్నా కూడా ప్రవేశించడానికి వీలుగా ఇది ఉన్నట్టు ఉంది. అయితే కనుక 1 తిమోతి పత్రిక 2వ అధ్యాయం 4వ వాక్యం, లూకా సువార్త 3వ అధ్యాయం 16వ వాక్యం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి 11 వరకు, యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వాక్యం, మొట్టమొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 21 నుంచి 23 వరకు చూస్తే కనుక ప్రభు అయిన యేసు కూడా విశాలమైన మార్గము అయి ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేసేదని చెప్పి యేసుక్రీస్తు పిలచుచున్నాడు. ఆయన విద్యావంతులనేమి, పామరులనేమి, ప్రముఖులనబడిన వారినేమి, ఎన్నికలేని వారేమి, యూదులనేమి, అన్యులనేమి, చిన్నలనేమి, పెద్దలనేమి, సమస్త జనులను కూడా యేసుక్రీస్తు వారు పిలుచుచున్నాడు. పాపాత్మురాలైన స్త్రీని పిలిచాడు, బందిపోతు దొంగను పిలిచాడు, సంఘమును పాడు చేయించినటువంటి సౌలును పిలిచాడు, మొదలగు ఘోర పాపులను ఆయన పిలవటం జరిగింది. కొర్నేలి మొదలగు నీతిమంతులు అనబడిన వారినేమి కూడా ఆయన ఆహ్వానించుచున్నాడు. ప్రతి పాపిని, ప్రతి నీతిమంతుని కూడా దేవుడు పిలుచుచున్నాడు. ఎందుకంటే కనుక ఆయన ద్వారానే నిత్య జీవం అని చెప్పి యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఆయన ద్వారా ఆత్మరక్షణ అని చెప్పి అపోస్తుల కార్యాల గ్రంథం 16వ అధ్యాయం 30, 31 వాక్యాలలో మనము గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఆయన ద్వారానే మనము ప్రవేశించగలము. మూడవదిగా మనం గమనిస్తే కనుక ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు తాళం లేదు. నిజమే, అన్ని వేళలా ప్రవేశించవచ్చు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఇలాగే ఉన్నాడు.
ఏ సమయమందైనా ఆయన ద్వారా ఆత్మరక్షణ పొందవచ్చును. అర్ధరాత్రి వేళ నికోదేము రక్షించబడినట్టుగా, మిట్ట మధ్యాహ్నం వేళ సమరయ స్త్రీ రక్షించబడినట్టుగా, భోజన సమయమున పాపాత్మురాలైన స్త్రీ రక్షించబడినట్టుగా, మరణ సమయములో సిలువలో దొంగ మార్చబడి విశ్వసించి రక్షణ పొందినట్టుగా ఏ సమయమందైనను ప్రభువు నిన్ను రక్షించుటకు సిద్ధముగానే ఉన్నాడు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని చెప్పి 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 2వ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ద్వారములకు తాళం లేదు, నీవు అన్ని వేళలా ప్రవేశించవచ్చును. యేసుక్రీస్తు వద్దకు నీవు అన్ని వేళలా కూడా రావడానికి ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి మనకు ఏర్పడింది. అయితే కనుక నాలుగోది గమనిస్తే కనుక ఒకానొక రోజున ఈ ద్వారం మూయబడును. ఇప్పుడైతే తెరచి ఉంది, కానీ ఒకానొక రోజు ఈ ద్వారం మూయబడుతుందని చెప్పి బైబిల్ చెప్తూ ఉంటుంది. ఆది కాండం 7వ అధ్యాయం 16 నుంచి 23 వాక్యాలు చూస్తే కనుక నోవాహు వాడుకున్నటువంటి ద్వారం మూయబడింది. అప్పుడు వెలుపల ఉన్న వారు నీట మునిగి నశించిపోయారు. అలాగే మత్తయి సువార్త 25వ అధ్యాయం 1 నుంచి 10 వరకు చూస్తే కనుక వివాహ విందు ద్వారం కూడా మూయబడింది. బుద్ధి లేని 5 కన్యకలు విందుకు రావాలనని ఇష్టపడి వచ్చారు, కానీ అప్పటికే ఆలస్యమైనది. ఇక్కడ రెండే రెండు అవకాశములున్నవి. నీవు లోపలైనా ఉండాలి లేదా వెలుపలైనా ఉండాలి. లోపల ఉన్న ఎడల నీవు రక్షింపబడిన వాడవై నిత్య విందులో పాల్గొంటావు. అలా కాకుండా వెలుపల ఉన్న ఎడల నీవు నిత్య నరకాగ్నిలో నశించిపోవాల్సిందే. నీవు యేసుక్రీస్తు ద్వారా లోపలికి ప్రవేశించనైనా ప్రవేశించాలి, లేదా వెలుపలనైనా ఉండిపోవాలి. నీ ఎదుట ద్వారము అకస్మాత్తుగా మూయబడవచ్చు. మూయబడినటువంటి ద్వారం ఎదుట నిలవబడి ఉండుట ఎంత భయంకరమైనటువంటి విషయమో ఒకసారి ఆలోచించండి. వెలుపల ఏడ్పును పండ్లు కొరుకుటై ఉండునని చెప్పి మత్తయి సువార్త 22వ అధ్యాయం 13వ వాక్యం చూస్తూ ఉంటున్నాం. అయ్యో, ప్రత్యక్ష గుడారం అనేటువంటి ఈ వీడియో చూచినప్పుడు నేను ఆ ద్వారంలో ప్రవేశించి ఉంటే బాగుండునని చెప్పి తర్వాత బాధపడితే ఏం ప్రయోజనం ఉండదు. ఎందుకంటే కనుక అవకాశం ఉన్నప్పుడే లోపలికి ప్రవేశించాలి. గుర్తు పెట్టుకోండి, ఒకనొక రోజు ద్వారం మూయబడుతూ ఉంటుంది. ఇక ఐదవది గమనిస్తే కనుక ద్వారము తూర్పు వైపున ఉన్నది. ఆవరణపు ద్వారము తూర్పు వైపున ఉన్నది అని చెప్పి నిర్గమకాండం 27వ అధ్యాయం 13 నుంచి 17 వాక్యాలు, సంఖ్యాకాండం 3వ అధ్యాయం 38వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఏదెను తోట కూడా తూర్పు దిక్కునే ఉన్నదని చెప్పి ఆది కాండం 2వ అధ్యాయం 8 చూస్తూ ఉంటాం. ఈ తూర్పు దిక్కు మన ప్రభు అయినటువంటి క్రీస్తును చూపించుచున్నది. మన ప్రభువు తూర్పు దిక్కున జన్మించాడు. తూర్పు దేశపు జ్ఞానులు ఆయనను వెతుక్కుంటూ వచ్చారు. ప్రభువు జన్మించినప్పుడు కూడా తూర్పు దేశపు జ్ఞానులు ఆయనను పూజించుటకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 25వ వాక్యం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 1 నుంచి 10 వరకు చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సూర్యునితో కూడా పోల్చబడటం జరిగింది. రెండవ రాకడను గురించి మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వాక్యంలో చూస్తే కనుక నా నామమందు భయభక్తులు గల వారగు మీ మీద నీతి సూర్యుడు ఉదయించును అని చెప్పి వ్రాయబడి ఉన్నది. గనుక యేసుక్రీస్తు రాకడ సూర్యోదయంతో పోల్చబడినది. సూర్యోదయము తూర్పు దిక్కున ఉన్నదని చెప్పి మనకు తెలుసు. ఇక ఆరవదిగా గమనిస్తే కనుక ద్వారమునకున్న తెరపై 4 రంగులు కలవు. ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము సన్నని నీలి రంగు, ధూమ్రవర్ణము, రక్తవర్ణం అనేటువంటి 4 రంగులతో కూడినటువంటి ఒక అందమైనటువంటి ద్వారముగా మనం చూస్తూ ఉంటాం. ఈ ద్వారం మీద ఉన్నటువంటి 4 రంగులు 4 సువార్తలలో యేసుక్రీస్తు యొక్క జీవితం యొక్క 4 కోణములను వివరిస్తూ ఉన్నాయి. 4 రంగులు 4 సువార్తలకు సాదృశ్యంగా మనం చూడవచ్చు. అయితే ఈ 4 రంగుల గురించి మనం లోతుగా వెళ్తే కనుక సన్నని నార, ఇది తెలుపు రంగు కలది. తెలుపు పవిత్రతను నీతిని సూచించుచున్నదని చెప్పి ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 8వ వాక్యంలో చూస్తూ ఉంటాం. లూకా సువార్తలో పొంతి పిలాతు యేసుని ఉద్దేశిస్తూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనబడలేదు అని చెప్పడం మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త 23వ అధ్యాయం 4వ వాక్యంలో. కాబట్టి తెలుపు లేదా సన్నని నార అనేది లూకా సువార్తను సూచిస్తూ ఉన్నది. అయితే రెండవదిగా నీలిరంగు. నీలిరంగు భావము గ్రహించుట కష్టమేమి కాదు. తల పైకెత్తి చూడగానే ఆకాశం వైపు చూస్తే కనుక మనకు నీలిరంగు కనబడుతూ ఉంటుంది. అంటే యేసుక్రీస్తు పరలోకం నుండి వచ్చిన వాడు అని చెప్పి నీలిరంగు మనకు తెలియజేస్తూ ఉంటుంది. బైబిల్లో కూడా మొట్టమొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 47వ వాక్యం మనం గమనిస్తే కనుక ప్రభువు పరలోకం నుండి వచ్చిన వాడు అని చెప్పి మనం చూస్తూ ఉంటాం. మహిమ స్వరూపి అని చెప్పి అదే పుస్తకంలో 2వ అధ్యాయం 8వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్తలో తోమా యేసుక్రీస్తును నా ప్రభువా నా దేవా అని చెప్పి పిలవటం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వాక్యం. అయితే యోహాను సువార్త అంతటిలో యేసును దేవుని కుమారునిగా చిత్రీకరింపబడటం మనం చూసాం కనుక నీలిరంగు యోహాను సువార్తను సూచిస్తూ ఉన్నది. ఇక ధూమ్రవర్ణము, దీనిని ఊదా రంగు అని కూడా అంటారు. నీలిరంగు రక్తవర్ణము కలుపుట వలన ఈ రంగు ఏర్పడుతూ ఉంటుంది. ఈ రంగు రాజరికమును సూచించును అని చెప్పి న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం 26వ వాక్యంలోను, యోహాను సువార్త 19వ అధ్యాయం 2వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త యేసును దావీదు రాజరిక వంశమునకు చెందినవాడుగా నిరూపించాడు. 1వ అధ్యాయం 1వ వాక్యంలో. ఆయన పునరుద్ధరణైన తరువాత పరలోకమందును భూమి మీద సర్వాధికారం ఆయనకి ఇయ్యబడినని చెప్పి మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇది మత్తయి సువార్తను గురించి వివరిస్తూ ఉంటుంది. ఇక చివరిగా రక్తవర్ణము, ఇది రక్తము మరియు బలి అర్పణను సూచించును. యేసుక్రీస్తు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చును అని చెప్పి మనము మార్కు సువార్త 10వ అధ్యాయం 45లో చూస్తూ ఉంటాం. అలాగే మార్కు సువార్త అంతటిలో కూడా అందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి యెహోవా సేవకునిగా వర్ణించబడటం జరిగింది. ఈ విధంగా 4 రంగులు 4 సువార్తలను సూచిస్తూ ఉన్నవి. 4 విధాలుగా యేసుక్రీస్తును చూపిస్తూ ఉన్నాయి. అయితే కనుక ఏడవదిగా ద్వారమునకు 4 స్తంభములు కలవు. ద్వారమునకు 4 స్తంభములు కలవు అని చెప్పి మనం చూస్తూ ఉంటాం. బైబిల్ సంఖ్యాశాస్త్రంలో 4 అనే సంఖ్య సార్వత్రికతను సూచించును. ఈ ప్రపంచానికి 4 దిక్కులు ఉన్నాయని కూడా మనము ఎరుగుదుము. ఉత్తరము, దక్షిణము, తూర్పు మరియు పడమర. బైబిల్ నందు వీటిని నలుదిక్కులు అని చెప్పి ప్రస్తావించబడటం జరిగింది. మత్తయి సువార్త 24వ అధ్యాయం 31వ వాక్యం, అపోస్తుల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం 11వ వాక్యంలో మనం చూస్తే కనుక 4 చెంగులు పట్టి భూమి యొక్క నలు దిశలలో వ్యాపించి ఉన్న అన్యజనులందరికీ ప్రకటింపబోవు సువార్తకు ఇది సూచనగా ఉన్నది. కాబట్టి 4 స్తంభములు సర్వజనములకు తెరవబడినటువంటి రక్షణ ఆహ్వానమును సూచిస్తూ ఉన్నది. 1 యోహాను పత్రిక 2వ అధ్యాయం 2వ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా ద్వారం గురించి అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. మనం కేవలం 7 విషయాలు మాత్రమే తెలుసుకున్నాం. కానీ ఆ ద్వారము యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆ ద్వారం గుండా తప్ప మరి ఏ ఇతర విధంగా మనము మోక్షానికి చేరలేము, స్వర్గానికి చేరలేము. తండ్రి వద్దకు చేరుటకు కేవలం యేసుక్రీస్తు మాత్రమే మనకు ద్వారమునై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తును మనం నమ్మి విశ్వసించి మనం రక్షణ పొందుకుంటే గాని మనం పరలోకంలో ప్రవేశించడానికి మనకి అర్హత లేదు. ఏదైనా తోటల నుండి ఆదాము అవ్వలు వెలివేయబడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అక్కడ ఒక ఖడ్గ దూతను కూడా దేవుడు పెట్టడం జరిగింది. ఆ ఖడ్గ జ్వాలను దాటి వెళ్ళాలంటే కనుక అది మనకు యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యం. లోపలికి ప్రవేశించడానికి యేసుక్రీస్తు అక్కడ బలి అవ్వడం జరిగింది. యేసుక్రీస్తు నామమున మాత్రమే మనము లోపలికి ప్రవేశించగలం. కాబట్టి యేసుక్రీస్తును మనం చాలా తొందరగా నమ్ముకొని విశ్వసించి అంగీకరించవలసిందిగా కోరుకుంటూ ఉంటున్నాను. ఎవరికి ఎంతకాలం ఆయుష్ ఉందో ఎవరికి తెలియదు. కాబట్టి నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైనటువంటి సమయము. మనం ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి ఇప్పుడే తీర్మానం తీసుకోవాలి. అతి ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.